కారణం
సోషల్ చారిటీస్ యాక్టివిటీస్ అనేది మీకు బాగా హెల్ప్ చేసినాయి అని చెప్పి కాన్స్టిట్యున్సీలో చెప్తూ ఉంటారు. అంటే రాజకీయాల్లోకి రావాలంటే ఇదొకటి షాడోగా పెట్టుకొని వెళ్ళాలి అనే కాన్సెప్టా?
మేబీ నేను దాన్ని కాదని వాదించలేను, కానీ ఎందుకురా అంటే మనం ఎవరు అని తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పొలిటికల్ పార్టీ
జనాలకి ఇంత ఆసరాగా నిలబడ్డాక కానీ మీకు వచ్చిన మెజారిటీ తక్కువ అనిపించలే?
చిత్తూరులో మీరు ఎప్పుడైనా రాజకీయాన్ని గమనించారు అంటే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టి 1982లో 83 ఎలక్షన్కి వెళ్ళి
అంటే అధికారం ఒక్కటి ఉంటే మీ దగ్గర ఎమ్మెల్యే వేరే పార్టీ వ్యక్తి.
ఉల్టా ఉంటారు. ఎందుకంటే మాది బార్డర్ కాన్స్టిట్యుయెన్సీ, తమిళ ప్రజలు ఎక్కువగా ఉంటారు, తమిళియన్స్. వాళ్ళకి మన స్టేట్తో
మీరు వచ్చారు, పదవి చేపట్టారు, పదవికి ముందు చాలా హామీలు ఇచ్చారు. ఇవన్నీ సాటిస్ఫాక్షన్ కలిగించిందా?
ప్రభుత్వం మారినా కూడా నిధులు కావాలి కదా, నిధులు లేని లోటు ఉండింది రాష్ట్రంలో. తర్వాత కాంట్రాక్టర్ అప్పుడు వర్క్కి ఇప్పుడు వర్క్కి 10 years అయ్యే కాడికి 10 times పెరిగిపోయింది అని
మిగతా ప్రాంతాలకి వలస వెళ్ళిపోతూ ఉంటారు మా ప్రాంత వాసులందరూ. అంటే వీటన్నిటి సొల్యూషన్ దొరికిద్దా తొందరలోనే? వీటన్నిటి నిర్మాణం తొందరలో
అంటే ఒక్క రోజుతో దొరకదు. ఇప్పుడు చిత్తూరు నియోజకవర్గం నుండి గడిచిన 30 సంవత్సరాలుగా మైగ్రెంట్ ఉండారు. అంటే ఇప్పుడు కాదు, 90sలో బెంగళూరు కానీ మీరు చూసారంటే ఈరోజు
గవర్నమెంట్ సంబంధించి డైరీని ఇంకా మనం దాన్ని ఏం చేయలేరా?
మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మంచి పనులకి గత 5 సంవత్సరాలు అమరావతిని ఆపేయడం వల్ల ముఖ్యమంత్రికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏమైనా దొరికిందేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో. బట్ ప్రజలందరూ కూడా రాజధాని లేని రాజ్యానికి ఒక ముఖ్యమంత్రి అనే విధంగా
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా ఏముంది, రేపు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ రప్ప రప్ప అని చెప్పి ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి.
నిన్న ఎలా ఉన్నామనే కంటే కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని పొంది, అంటే ఒక ఆ స్థానం పొందిన వ్యక్తి రేపు గంగమ్మ జాతరలో తెలుగుదేశం నాయకుల్ని రపరప నరుకుతారు అంటే
ఈయన పర్యటన నేపథ్యంలో పక్కన ఎవరో ఒకరు చనిపోతా ఉన్నా సరే వివాదాస్పద వ్యాఖ్యలు కావచ్చు, ఉద్రేకాన్ని రెచ్చగొట్టే ధోరణుల్ని వ్యవహరించే విధానాన్ని ఎట్లా చూడాలి?
బై అన్ఫార్చునేట్లీ మన ఆంధ్ర రాష్ట్రమే కాదు మన ఇండియాలో ఒక చిన్న వీక్నెస్ ఏమంటే ఎస్పెషల్లీ సౌత్కి తన తండ్రి గారు లేదా తన తాతగారు ఉన్న నేపథ్యము కల్చర్ మీరు చూశారు అంటే
అమరావతి రాజధాని అంటే పెట్టుబడిదారుల విషయంలో ఏదో కుట్రకోణం ఉంది అని పదే పదే నాయకులు చెప్తా ఉన్నారు. ప్రజెంట్ ఉన్న ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ ఏ వ్యవహార శైలి అనుసరిస్తుంది అనుకోవాలి? ఆయన
తండ్రి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే వ్యాపారాలు చేసి, తండ్రి అన్ఎక్స్పెక్టెడ్గా తన మరణానంతరం రాజకీయాల అవసరాలకి అతని ఆస్తులు వ్యాపారాలు కాపాడుకోవడానికి కొత్త పార్టీ పేరు పెట్టి
మీకు ఈ రాజధాని ఇక్కడ ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం అంటున్నారు, అక్కడ ప్రాంత ప్రజలకు ఎట్లా ఉంటుంది?
ఏ రాష్ట్రానికైనా ఒక క్యాపిటల్ ఉంటుంది. ఏ రాజధాని ఈ రోజు కాదు, మీరు చూస్తే చోళ సామ్రాజ్యం అంటే 1000 సంవత్సరాల క్రితం పోయినా కూడా.